మన రాజానగరం నియోజకవర్గంలో రాజానగర గ్రామంలో జరుగుతున్నటువంటి ఆత్మీయ సమావేశం, ఈ యొక్క సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి రాజానగరం మండల కన్వీనర్ వేగిశెట్టి రాజు గారికి, అలాగే ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాబోతున్నటువంటి మన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద చాలామంది ఉన్నారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా నాయకులకు, మండల నాయకులకు, గ్రామ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా రాజానగర గ్రా నియోజకవర్గం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి జనసేన నాయకులకు, వీర మహిళలకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఆత్మీయ సమావేశం అంటే రాజుగారు మరి సారు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో ముందుగానే అంటే నాకు తెలిసి ఎజెండా ఒకటి పెట్టి కొన్ని విషయాల మీద మరి మాట్లాడిస్తే బాగుంటుందని నేను అనుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు ఎలక్షన్లో మనం నెగ్గిన తర్వాత రాజానగరం నియోజకవర్గంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది, రాజానగరం నియోజకవర్గానికి రాష్ట్రం నుంచి కేంద్రం నుంచి ఏ రకమైనటువంటి నిధులు తీసుకొచ్చి రాజానగరాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. కానీ జన సైనికులు దాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత మన మీద ఉందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు భరించి రెండు వేల ఇరవై ఐదు నాటికి పార్టీని నిలబెట్టి ఇరవై ఒక్క మంది శాసనసభ్యుల్ని గెలిపించే విధంగా ఆయన కష్టపడటం జరిగింది. గెలిచిన తర్వాత ఈ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పులు ఊబులో కూరుపోయినటువంటి, అంటే గడిచినటువంటి పోయిన ప్రభుత్వం రాష్ట్ర ఖజానాన్ని మొత్తం ఖాళీ చేసి మనకు అప్పచెప్పితే రాష్ట్రంలో మనం ఇచ్చినటువంటి హామీలు ఏ రకంగా నెరవేర్చాలి, రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో మన రాష్ట్రానికి పరిశ్రమలు తేవటం అనేటువంటిది, ఈ అన్నిటి మీద దృష్టి పెట్టి ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాలని మనం జనంలోకి తీసుకెళ్లవలసినటువంటి అవసరం చాలా ఉందని చెప్పేసి ప్రతి జన సైనికుడికి నేను విజ్ఞప్తి చేస్తూ, మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అదేమిటంటే మొన్న గాదరాడ గ్రామంలో జరిగినటువంటి మీటింగ్లో మన గౌరవనీయులైనటువంటి స్థానిక ఎంపీ గారు పురంధేశ్వరి గారు మాట్లాడుతూ, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు వికసిత భారత్గా భారతదేశాన్ని చూడాలనుకుంటున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని విస వికసిత ఆంధ్రప్రదేశ్గా చూడాలనుకుంటున్నారు. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లాని కూడా వికసిత భారత్ వికసిత తూర్పుగోదావరి జిల్లాగా చూడాలనుకుంటున్నారు. అలాగే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి రాజానగరం నియోజకవర్గం కూడా ఒక విస వికసిత భారత్ వికసిత రాజానగరం నియోజకవర్గంగా ఉండాలని చెప్పేసి ఆ విధంగా మేము ఈ యొక్క రాజానగరం నియోజకవర్గానికి ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి ఇవ్వనటువంటి నిధులు ఈ రాజానగరం నియోజకవర్గానికి ఇచ్చి రాజానగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది నిజం. కానీ దాన్ని మనం జనాల్లోకి ఏ రకంగా తీసుకెళ్ళాలి ఏంటనేది జన సైనికులు ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన మండల కన్వీనర్ గారికి, శాసనసభ్యులకి నేను ఒకే ఒక విషయం తెలియజేస్తా ఉన్నాను. గ్రామ స్థాయిలో గ్రామ కమిటీలు పటిష్టంగా ఉన్నాయా లేదా, మండల స్థాయిలో మండల కమిటీలు పటిష్టంగా ఉన్నాయా లేదా, గ్రామ కమిటీ యొక్క గ్రామ కమిటీ పటిష్టంగా ఉంటే ఆ గ్రామంలో గ్రామాన్ని జ జన సైనికుల్ని, ఆ గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పటిష్టం చేసేటువంటి, బలోపేతం చేసేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి మండల కన్వీనర్ గారు ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాన గ్రామ కమిటీ ఏ రకంగా ఉంది, మండల కమిటీ ఫుల్గా ఉందా లేదా, దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో మన పరిస్థితి ఎలా ఉంది, గ్రౌండ్ లెవెల్లో మన నాయకులు ఏ రకంగా ఉన్నారనేది తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే జనసేన పార్టీకి ఏ కమ్యూనిటీ నుంచి ఇంకా మనకు ప్రాతినిధ్యం లేదు, ఏ కమ్యూనిటీ నుంచి ఎంతమంది ఉన్నారు, ఏ కమ్యూనిటీ నుంచి పూర్తిగా మనకి ఈ జనసేన పార్టీలో లేదనేది కూడా మీరు దృష్టి పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ జరగాలంటే గ్రామ కమిటీలు పటిష్టంగా ఉండాలి, మండల కమిటీ పటిష్టంగా ఉండాలి. అలాగే ఈ గ్రామ కమిటీ మండల కమిటీని నడిపించడానికి ఒక సీనియర్ నాయకులతో నియోజకవర్గ వేదికగా మూడు మండలాల నుంచి కూడా ముఖ్యమైనటువంటి నాయకులు తీసుకుని ఒక బలమైనటువంటి కమిటీ కూడా వేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. గ్రామ కమిటీలు సరిగా పనిచేస్తున్నాయా లేదా, మండల కమిటీలు పనిచేస్తున్నాయా లేదా అని చెప్పేసి ఈ నియోజకవర్గ కమిటీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గమనించాలి. ఖచ్చితంగా గ్రామ గ్రామం కూడా ఏ గ్రామ కమిటీ ఎలా ఉంది, ఏ మండల కమిటీ ఏ రకంగా పనిచేస్తుంది అని చెప్పేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, గ్రామంలో ఉన్నటువంటి మనం మన ప్రభుత్వం ఇచ్చేటువంటి కార్యక్రమాలు ప్రతి కార్యకర్తకి అందుతుందా లేదా అని చెప్పేసి చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు రాజానగరం నియోజకవర్గంలో తేలనటువంటి నిధులు తెచ్చి ఇప్పటి వరకు రాజానగరంలో జరగనటువంటి అభివృద్ధి చేస్తూ చెప్పుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ప్రతి ఒక్క కార్యకర్త కూడా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని వెలుగులో తీసుకురావాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా దయచేసి మీరు మరి ఏ రకంగా తీసుకున్న మండల కన్వీనర్ గారు మరి అలాగే ఎమ్మెల్యే గారు ఎదురుగుండా కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ కమిటీలని మీరు నిర్మాణం చేయాలని చెప్పేసి దానికి రాజానగరం నియోజకవర్గ వేదికగా మీరు ఏ కార్యక్రమం చెప్పినా ఏ చేసినా చెప్ప చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేకపోతే మనం ఇప్పటి వరకు జరిగినటువంటి పనులు చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో మనం కొంత చేసి చేసిన దానికంటే డబుల్ చెప్పుకునేటువంటి నాయకులు ఉన్నారు. కానీ నియోజకవర్గం మీద పూర్తిగా కష్టపడి పనిచేసి మనం ఏ రకమైనటువంటి ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నాం అని చెప్పేసి నా ఉద్దేశం. మీరు దయచేసి మండల కన్వీనర్ గారు సార్తో చెప్పండి, కమిటీల మీద దృష్టి పెట్టండి. అలాగే మరి ఇందాక రంగా తమ్ముడు చెప్పినట్టుగా ఈ రాజానగరం ఈ రాజానగరం మండలంలో కొంతమంది రౌడీయిజం చేస్తున్నారని చెప్పేసి అని చెప్పేసి అంటా ఉన్నాడు. సార్, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అటువంటి ఏమైనా జరిగితే వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి దయచేసి మీరు దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. జై జనసేన.